ప్రొడ్యూసర్ గారు ఓకేనా?
అంతా ఓకే.
హీరో గారు ఈ సీన్ తో సినిమా మొత్తం పూర్తయిపోతే ఒకే టేక్లో అయిపోవాలి. అసిస్టెంట్ కెమెరామెన్ ఓకేనా?
ఓకే.
యాక్షన్.
అరే దుర్మార్గుడా, నా దేశం జోలికి వస్తే నీ రక్తం తాగుతా.
Super super pack up.
Cameraman director ఇద్దరు కలిసి విలన్ని హీరోలా చూపించి నన్ను చండాలంగా చూపించారు. ఇదంతా కుట్రా. ఆ కెమెరామ్యాన్ కి డైరెక్ట్ గా బొమ్మ పెట్టా, అడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చా. ఎవరికైనా చెప్పుకున్నానా? చెప్పుకుంటే 10,000 మంది చెప్పుకుని ఉంటా.
హీరో గారు ప్రీమియం షో చూసిన జనాలందరూ మన సినిమా 100 డేస్ పక్కా అంటున్నారు.
మన సినిమాకి అవార్డు కూడా వచ్చిందంట.
ఆ సినిమా ఆపేయండి.
అదేంటి సార్ సినిమా ఆపేయమంటున్నారు? 100 కోట్లు ఖర్చు పెట్టాం.
నువ్వే నన్ను అందంగా చూపించలేదు, అందుకోసమే ఈ సినిమా ఆపేయి.
అదేంటి సార్, మన సినిమాకి అవార్డు కూడా వస్తుంటే?
అందంగా లేనప్పుడు అవార్డు దేనికయ్యా?
బొక్క, నువ్వేనా అందంగా పుట్టావేంటి? ఆ బ్రహ్మదేవుడు వల్ల నిన్ను అందంగా పుట్టడానికి. నా కెమెరా వల్ల ఎలా అయితే?